చూడు వచ్చేసి దేవి నవరాత్రి 8వ సరస్వతి దేవి అవతారం. ఈరోజు అమ్మవారిని విద్యకు ప్రతిరూపమైన సరస్వతి దేవిగా పూజిస్తారు. అమ్మవారు విద్య లేని వారందరికీ విద్యనిస్తుంది. అలాగే నిన్న పెట్టిన లలితాదేవి వీడియో చూడమని చూడండి. ఈరోజు అమ్మవారిని తెలుపు చీర లేదా గంధపు చీరతో కడతారు. అది లేని వారు నేను బ్లూ కలర్ జాకెట్ ముక్కతో కట్టేస్తున్నాను. రేపు దుర్గాష్టమి, చాలా బాగుంటుంది. మంచి వీడియోస్ పెడతాను, చూడండి. వారు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్నటి వీడియో కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ముందు జరిగిన వీడియోస్ అని చూసిన వారిని చూసి సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి చీరను కట్టేసుకుందాం. తన నగలు కూడా అలంకరించేసుకుందాం. నా ఛానల్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు అమ్మవారు మూలా నక్షత్రం. అమ్మవారికి ఎవరైనా కొంచెం పిల్లలు మందగోటిగా ఉంటే అమ్మ బుక్స్, పెన్లు ఎవరైనా దుర్గాదేవి గుడిలో దానం ఇస్తే చాలా మంచిది అనమాట. ఈరోజు మూలా నక్షత్రం చాలా మంచిది, ఒకసారి ఇచ్చి చూడండి. ఎవరైనా ఈరోజు అలాగే అన్నప్రసాదం చేసేవాళ్ళు. నేను చిన్న పసుపు ముద్దలు, కుంకుమ ముద్దలు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అమ్మవారిని గౌరీదేవి కూడా పూజిస్తారు ఈరోజు. అందుకే అక్షింతలు వేసుకొని పువ్వులు, పసుపు కుంకాలతో అమ్మవారిని పూజిస్తున్నాను. అలాగే రోజు అమ్మవారిని శుభ్రం చేసుకుని పసుపు కుంకాలతో పూజను చేయాలి. ఇప్పుడు నేను బుక్స్, ఎరేజర్స్, పెన్లు ఇవన్నీ లాస్ట్ వీడియో చూపించాను. ఎవరైనా చూడకపోతే ఎక్కడ కొన్నానో చెప్పాను, చూడని చూడండి. అలాగే అమ్మవారి కోసం కాయిన్స్ కూడా కొన్నాను, అమ్మవారి రూపు కాయిన్స్. అలా ప్రసాదం చూసారు కదా, అమ్మవారి రూపులు ఇవన్నీ పెట్టుకున్నాను. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి పిల్లలు అందరూ క్రాప్లు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రసాదం చూసేద్దాం. ముందుగా కాజు అలాగే కిస్మిస్ ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. అందులోనే రైస్ కూడా వేసేసుకుని రైస్ కూడా ఫ్రై అయింది. కొంచెం వేగిన తర్వాత అందులోని 2 కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. నేను 1 కప్ వరకు రైస్ వేసుకున్నాను కాబట్టి అందులోనే 1 కప్ వరకు మిల్క్ కూడా వేసుకున్నాను. మెత్తగా ఉడకాలి కాబట్టి ఇలా ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. ఉడకముందే బెల్లం వేసేస్తే రైస్ అనేది ఉడకదనమాట, గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం పాలు వేసుకోండి. ఇంకో ముప్పావు కప్పు, నేను 1.5 కప్ వేసాను సారీ రైస్ అనేది. అందులోనే 1 కప్ 1.5 కప్ వరకు బెల్లం వేయాలి. ఎంత తీసుకున్నాం అంతే బెల్లం వేసుకోవాలి. ఇంకెక్కువ వేసుకోవచ్చు, షుగర్ అయితే సరిపోతుంది అది. అలా మొత్తం బెల్లం మొత్తం కరిగేవాలి పోలే. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటే అంత.